Brought you by V-Guard.
Jagan సమక్షంలో వైసీపీలో చేరారు కాకినాడ మాజీ మేయర్ సరోజ. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోబోతున్నారని, Chandrababu ఓడించడానికి అన్ని సిద్ధం చేశారన్నారు సరోజ. జనసేన పార్టీలో కష్టపడే వాళ్లకు వాల్యూ లేదని, అందుకే నేతలు పార్టీని వీడుతున్నారన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఈ మధ్య జనసేన నుండి బయటకు వచ్చినటువంటి కాకినాడ మాజీ మేయర్ సరోజ కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. నాదెండ్ల మనోహర్ తెనాలిలో ఓడిస్తానన్నారు. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పరిస్థితి ఉండబోతుంది.
ఖచ్చితంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపో ఓడిపోబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి బయట నుంచి ఎన్ని శక్తులు ప్రయత్నించిన సెకండరీ అండి. పక్కన ఉన్నటువంటి మరి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు చారు చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు ఆల్రెడీ ఒక స్క్రీన్ ప్లే రెడీ చేసేసారు ఆయన ఓడించడానికి. ఈరోజు కొత్తగా మనం ఏమీ చెప్పుకోకర్లేదు. అక్కడ కేవలం వంగ గీత గారి మెజారిటీ గురించి ఆలోచించుకోవాలి. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు కూడా ఇంకా ఇక్కడ అధినేతే ఓడిపోతున్నప్పుడు వెనక కుట్రలు చేసేవాడు ఖచ్చితంగా ఓడిపోతాడు. ఈరోజు ఈరోజు ప పవన్ కళ్యాణ్ గారు అది నాదెండ్ల మనోహర్ గారు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. తద్వారా కూటమి కూడా మొత్తం అన్ని సీట్లు పోగొట్టుకునే దిశగా ఉంది.
సో మీ పైన కేవలం జనసేనకు సంబంధించిన నాయకులు ఓడించడమేనా?
అంతేనండి, జనసేన నాయకులు కూటమిని ఓడించే దిశగా ఈ రోజు నేను ముందుకెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా నా ప్రణాళిక ఉంటాయి. ఈ రోజు నుంచి ఈ నిమిషం నుంచి స్టార్ట్ అయ్యి ప్రతి గుమ్మం కూడా తొక్కుతాను. జనసేన పార్టీ మహిళల పట్ల చూపించిన వివక్ష, అదేవిధంగా బీసీ బలహీన బడుగు బలహీన వర్గాలకు చూపించిన వివక్ష మొత్తం అన్నింటినీ కూడా నేను చెబుతూ కాకినాడ పార్లమెంట్లో నేను వర్క్ చేస్తాను.
అంటే చాలామంది జనసేన నుంచి బయటకు వచ్చేస్తున్నారు. అమలాపురం శెట్టిబత్తుల రాజబాబు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. త్వరలో బొంతు రాజేశ్వరరావు కూడా వైసీపీలో అంటే చేరబోతున్నారు. ఆయన కూడా జనసేన నుంచి బయటకు వచ్చేసారు. ఎందుకు ఈ రకంగా పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు బయటకు వచ్చేస్తారు?
జనసేన పార్టీలో ఎప్పుడు కూడా కష్టపడే వాళ్ళకి వాల్యూ లేదండి. కష్టపడి ఖర్చు పెట్టుకుని డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి, మరి కేసులు పెట్టించుకున్న వాళ్ళకి వాల్యూ లేదు. కేవలం బయట నుంచి వచ్చి వాళ్ళు డబ్బులు ఇచ్చి టికెట్ కొనుక్కున్న వాళ్ళకి మాత్రమే వాల్యూ, వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది కొత్త కాదు, ఇది రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలాగే చేశారు. చాలామంది వచ్చారు, వెళ్ళిపోయారు. ఆ పోనీ మేము టికెట్ల కోసం ఆశించి వచ్చాము అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. టికెట్ల కోసం కాకపోతే ఒక రాజకీయ పార్టీలోకి ఎందుకు వస్తారు? అది ఒక్కసారి క్వశ్చన్ చేసుకోవాలి. అంటే ఇంత ఇంత దారుణంగా ఆలోచించే విధానాన్ని జనసేన పార్టీలో ఒకటే ఉంది. జన సైనికులకి సరైన ట్రైనింగ్ ఇవ్వకపోవడం వల్ల, ఒక అవగాహన లేకపోవడం వల్ల, రాజకీయంగా ఎలా ఉండాలో తెలుసుకోకపోవడం వల్ల ఇది జరుగుతుంది. కాబట్టి చాలా జాలేస్తుంది. మరి ఒక ఒక లీడర్ అన్నవాడు ఒక పది పట్టుమని పది మంది నాయకుల్ని కాపాడుకోగలగాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ పది మంది నాయకుల్ని కూడా నిలబెట్టుకోలేకపోయారు.
పిఠాపురం నుంచి లక్ష మెజార్టీ ఖచ్చితంగా గెలుస్తారు.
అసలు ఆలోచించాలి కదండి, లక్ష మెజారిటీ ఎలా వస్తుంది? ఎంత ఎంత బుద్ధిని బుద్ధి లేకుండా ఆలోచిస్తున్నారంటే, అంటే పక్కనున్న వాళ్ళు ఎవరో ఏదో చెప్పడం, పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. చాలా దారుణంగా దారుణంగా మాట్లాడుతున్నారు. లక్ష మెజారిటీ ఎలా వస్తుంది అసలు? నిజంగా గెలిచే అవకాశాలు ఎవరికైనా ఉన్నా కూడా ఐదారు వేలు ఓట్లు మించి ఉండవు. అలాంటిది లక్ష ఓట్ల మెజారిటీ వస్తుంది అని మాట్లాడుతున్న దగ్గరే అక్కడే అక్కడే నెగిటివిటీ స్టార్ట్ అయిపోయింది.
నుంచి వైసీపీ అధికారం రావడానికి మీకు
మీరు హైపరాది ఒక మాట అన్నారు, రేపొద్దున పవన్ కళ్యాణ్ నెగ్గితే పిఠాపురాన్ని చూడడానికి జనాలు తండోపతండాలుగా వస్తారని. అంటే పవన్ కళ్యాణ్ కూడా నెగ్గేశారా అని ఆశ్చర్యంగా పిఠాపురం చూడడానికి వస్తారా అని ఉద్దేశం నాకు అర్థం కాలేదండి ఆయనది.
కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ కాకినాడ జిల్లా నుంచి.
Brought you by V-Guard.